బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్ధనలు నిర్వహించారు.
రాజమండ్రి నగరంలో భక్తి శ్రద్ధలతో ఈదుల్ బక్రీద్ పండుగ నగరంలోని స్థానిక నెహ్రూ నగర్లో ఈద్గా గ్రౌండ్తో పాటు వివిధ మసీదుల్లో ముస్లింలు భక్తి శ్రద్ధలతో ఈదుల్ జహా పండుగ జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, దొండపాటి సత్యంబాబు, ఈద్గాలి రాయల్ మాస్క్ ఇమాం అబ్దుల్ హఫీజ్ ఖాన్ ప్రార్థనలు నిర్వహించారు. ఈద్గా అధ్యక్షులు సయ్యద్ అదిల్ బాషా, అరీపుద్దీన్, ముఖం అమానుల్లా, అబ్దుల్లా కరీం తదితర కమిటీ సభ్యులు, ఇతర చోట్ల నగర ప్రముఖులు అసదుల్లా అహ్మద్, హబీబుల్లా ఖాన్, అర్షద్ కదీర్, షరీఫ్, సహిమిం ఆలాం, గులాం మొహిద్దీన్, కరీం ఖాన్, అన్సర్ తదితరులు పాల్గొన్నారు.
కమిటీ ఏదైతే ఈద్గా కమిటీని కూడా ప్రభుత్వ పరంగా అధికారికంగా తీసుకురావడం కూడా జరిగింది. దీంతో పాటు ఇంకా నగరంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. రహమత్ నగర్ షాదీఖానాతో మొదలు పెట్టుకొని ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, ఈద్గా కమిటీ ఏదైతే ప్రభుత్వ పరంగా అధికారికంగా వచ్చిందో వారికి సూచన, వచ్చే సంవత్సరం ఏ పండుగ చేసినా ఇక్కడ కూలర్స్ కూడా పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని వారికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఇబ్బంది పడుతున్నారు, కొంచెం మాకు షెడ్ వేయిస్తే బాగుంటుందంటే అడిగిన వెంటనే మా యువనాయకులు ఆదిరెడ్డి వాసు గారు ఆయన షెడ్ వేయించి ముస్లింల మీద ఉన్న ఆయనకున్న ప్రేమను మరోసారి చాటుకున్నారు. అలాగే ఏది ఈ విషయం వచ్చినా ఆదిరెడ్డి వాసు గారు ముందుండి నడిపిస్తారు కాబట్టి మీకు ఏ కష్టం ఉన్నా సరే ఆయనకి డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి చెప్పుకోవాల్సిందే. మరొకసారి కోరుకుంటూ మీ అందరికి కూడా బక్రీద్ శుభాకాంక్షలు.
గొప్పగా చేసే పండగ కాదు ఇది, పేదలది. ఎంతసేపు పండుగ రంజాన్ నెల వచ్చింది, జకాతు ఫిత్రా తీయాలి. ఈ రోజుని గొర్రె పోతులు వేసుకున్నా, ఏం వేసుకున్నా, ఒంట్లు వేసుకున్నా, ఏ జంతువు వేసుకున్నాను దాన ధర్మాలు చేయాలి. ఈ దాన ధర్మ పండగలే బక్రీద్ పండగ అంటారు. ఇవాళ హజ్ కూడా నిన్న అయిపోయింది. హజ్ కూడాను మక్కాలో కూడా చక్కగా వేశారు కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
वो है मर्द को जेवर पहन करके नमाज पढ़ना, चाहे वो सोने का हो या चांदी का हो। हम ईद पे भी हमेशा बयान करते हैं, उसके बावजूद भी कुछ ऐसे मेरे बंदे दोस्त साथी है जो है, हजरत का काम तो बोलना है, हमारा काम बोलना है, लेकिन नमाज तेरी ज़ाया हो रही है।